Praise the Lord. దేవుని పేరిట మీ అందరికీ వందనములు తెలుపుతూ yesuto prayanam అనబడిన మన యూట్యూబ్ ఛానల్కి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను వివరించబోతున్న టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. christmas అంటే ఏమిటి? చాలామందికి తెలిసిందేంటంటే christmas అనగా కేక్ కటింగ్, డాన్స్లు వేయడం, క్యారల్స్, christmas తాత వేషం వేసుకోవడం, బహుమతులు పంచుకోవడం, క్యాండిల్ సర్వీస్, స్కిట్లు, డ్రామాలు, డీజేలు మరియు ఆటపాటలు. మరి మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరేం చెప్తారు? మీరు కూడా నేను పైన చెప్పినవన్నీ చెప్పేస్తారా, లేక మౌనం పాటిస్తారా? అసలు christmas అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా ఇప్పుడున్న జనరేషన్లో నేను పైన చెప్పిన వాటినే christmas అని అనుకుంటున్నారు. ఎందుకో తెలుసా? ఈ మధ్య christmas పండుగను అన్యులను పోలి జరుపుకుంటున్నారు క్రైస్తవులు. ఇళ్లకు పెయింట్స్ వేశామా, కొత్త బట్టలు ధరించామా, క్యారల్స్లో అల్లరి చేస్తూ తిరిగామా, స్టేజ్ పైన సినీ నటుల్లా స్టెప్స్ వేశామా, ఇంకా christmas పేరు చెప్పుకొని ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ని తిని తిననట్టు వేస్ట్ చేశామా, ఇంకా ఫ్రెండ్స్ అని పార్టీలని అనవసరంగా డబ్బులు ఖర్చు చేశామా. ఇదే కదండి ప్రజెంట్ అందరూ జరుపుకుంటున్న christmas అంటే. ఇది ఇప్పటి క్రైస్తవులు జరుపుకునే క్రిస్మస్గా మనం ఎప్పటి నుండో చూసుకుంటూ వస్తున్నాం. అదేంటి సిస్టర్, కొత్త బట్టలు పండగకి కాకపోతే మరెప్పుడండి వేసుకునేది అని మీరు కామెంట్స్ పెట్టొచ్చు. కొత్త బట్టలు వేసుకోవడం వేసుకోకపోవడం అనేది మీ పర్సనల్ చాయిస్. కానీ పైన చెప్పుకున్న వాటిని బట్టి దేవుడు సంతోషిస్తారా? ఆయన నామానికి మహిమ కలుగుతుందా? లేక మనం ఫేమస్ అవుతున్నామా అన్నది ఒకసారి ఖచ్చితంగా ఆలోచించుకోండి. christmas అంటే ఏంటి? Christ plus mass is equal to Christmas. అంటే క్రీస్తు ప్లస్ ఆరాధన is equal to క్రీస్తును ఆరాధించుట. మరి మనం క్రీస్తును ఎలా ఆరాధిస్తున్నాం మరియు ఎలా ఆరాధించాలి అనేది చాలా ముఖ్యం. అయితే మరిప్పుడు తెరవండి మీ బైబిల్స్ని. బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఇలా రాసి ఉంది: దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. ఇక్కడ ఇలా రాసలేదే. అంటే మీరు ప్రతి క్రిస్మస్కి ఇళ్లకు పెయింట్స్ వేసి, ఇంటిపైన స్టార్ పెట్టి, ఇంటి లోపల అల్లరితో కూడిన ఆటపాటలాడుతూ తిని తాగి సుఖించండి అని బైబిల్లో ఇలా అయితే రాసి లేదు కదండి.
ఆత్మతో ఆరాధించడం అంటే ఏంటి? అనుదినం ఆయనతో ఆత్మలో నడిపింపబడి తప్పులు పాపములు చేయకుండా నీతి క్రియలు చేస్తూ, అవసరతలో ఉన్నవారికి చేతనైనంత సాయం చేస్తూ, ప్రేమ కలిగి ఓర్పుతో శత్రువును సహితం క్షమించగలిగే మనస్సు మనకు ఉండాలి. ఇలా ఉండటం అనేది కేవలం ఆత్మచేత నడిపించబడే వారికి మాత్రమే సాధ్యం. అలాంటి వారు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తారు. కోప్పడకుండా ఎవ్వరూ ఉండలేరు. ఇంకా శత్రువును క్షమించడం అనేది అసలు మనుషుల వల్ల కాని పని. అయినా పర్లేదు, అలా ఉండుటకు ప్రయత్నించడంలో తప్పులేదు కదా. ఇలాంటి మంచి పనులను చేయుటకు మనం ప్రయత్నిస్తూ, దేవా నాకు ఇందులో సహాయం చేయండి అని ఆయనను వేడుకుంటే మన దేవుడు మనకు అన్నీ ఇచ్చే దేవుడై ఉన్నారు. సరే, christmas అంటే క్రీస్తును ఆరాధించుట అంటున్నారు కదా. అసలు మేము క్రీస్తుని ఎందుకు ఆరాధించాలి సిస్టర్? ఆయనకు ఎందుకు పూజించాలి అని మీరు అనుకుంటున్నారా? అయితే చెప్తా వినండి. ఇదే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని రాయబడి ఉంది. ఈ లోకాన్ని ఎంతో ప్రేమించే మన దేవునికి అద్వితీయ కుమారుడెవరు? వినండి, వివరిస్తా. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఐదు వచనాలలో ఏమనుందో తెలుసా? మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదైయుండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఈ వాక్యం ద్వారా మీకేమర్థమైంది? మనం ఇక్కడ వాక్యంలో చదువుకున్నట్టు దేవుని అద్వితీయ కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే.
jesus christ పరలోకమందు ఈ లోకాన్ని సృష్టించిన దేవుడిగా ఉంటూనే భూమి మీద మనుషులు చేసిన మరియు చేస్తున్న పాపాలకై కుమారునిగా ఈ లోకానికి వచ్చి కన్యక గర్భమందు ఒక దీనుడిగా పశువుల పాకలో మన కొరకు పుట్టి ఆయన తన యవ్వన ప్రాయమందు సిలువలో బలి అయి మరణించి తిరిగి లేచి పరమునకెక్కి మరలా పరిశుద్ధాత్మగా మన మధ్యకు వచ్చిన మహనీయుడు. ఇంతే కాదండి, రెండవ రాకడలో పరిశుద్ధులను పరలోకానికి తనతో పాటు తీసుకెళ్లే పరిశుద్ధాత్ముడు. ఆయన జననము ఈ christmas. మన కోసం ఇంత చేసిన దేవుడు మన నుండి ఆశించేదేంటో తెలుసా అండి మీకు? కేవలం విరిగి నలిగిన హృదయంతో ఆయనను ఆత్మతో సత్యంతో ఆరాధించాలని మాత్రమే. christmas అంటే అల్లరి చిల్లరగా గంతులేయడం కాదండి. christmas అంటే హృదయాలను తెరవటం, తెరిచిన హృదయాలను దేవునికి అర్పించటమే నిజమైన christmas. వీడియోని ఇక్కడి దాకా చూసారంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చే ఉంటుంది, నా వివరణ మీకు చక్కగా అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. christmas కి ఇంకా ఎక్కువ రోజులు లేవు కదండి. సో మీరు తెలుసుకున్నట్టుగానే అందరూ కూడా ఈ వివరణను తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. అయితే నేను మీతో చేయాలనుకుంటున్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ డిసెంబర్ వచ్చే కంటే ముందే మీరు మీకు తెలిసిన వాళ్ళందరితో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందు మీ వరకే చేరుతుంది. అలాగే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీరు ఈ సేవా పరిచర్యలో నన్ను ఎంతగానో ప్రోత్సహించిన వారవుతారు. మీ అందరికీ నా నిండు మనసుతో హ్యాపీ christmas. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఎంతగానో దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. Bye.